సార్ చెప్పండి, పాస్టర్ జేఏసీ అధ్యక్షుడిగా మీరు ఉన్నారు, ఇంత మంచి కార్యక్రమం Jagan గారు చేశారు, మీరేం చెప్పదలుచుకున్నారు?
ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం, తెలంగాణ ఆంధ్రాలో ఒకే ఒక మగవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్ర క్రైస్తవుల తరపున నేను చెప్తున్నాను, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం నించోబెట్టాడంటే is the leader, is the one who can do anything. ఒక దళితుడిగా నేను గర్విస్తున్నాను. ఈరోజు విజయవాడ నడిబొడ్డులో నిలబడి జై అంబేద్కర్ 125 అడుగులు పెట్టే మొగాడు ఎవరు లేరు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు. We salute him, is the leader, is committed, he can do anything. ప్రజలారా, నేను చెప్తున్నాను, Jagan కి ఓటేయండి, అంబేద్కర్ ప్రతి గ్రామంలో 125 విగ్రహాలు పెట్టండి. I salute Jagan.
Jagan.
క్రైస్తవుల తరపున I'm representing.
Sir చెప్పండి, చాలా మంది ఇంత ఖరీదైన స్థలం అంబేద్కర్కి కేటాయించడం పట్ల కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తారు.
ఏమండి, భారతదేశాన్ని రూపురేఖలు మార్చిన ఒకే ఒక నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన విగ్రహం ఒక విజయవాడ కాదు, రాష్ట్రంలో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో 100 అడుగులు పెట్టాలి. Jagan గారు ఒక్కడే సాధించగలడు. సురేష్ గారు, యోనారాజు గారు ఈరోజు చేసిన కార్యక్రమానికి మేమందరం సంఘీభావం తెలియజేస్తున్నాం. సురేష్ గారు, సురేష్ పాస్టర్ గారు is the Dalit MRPS leader. He stood strong, is the one. ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవడానికి
సార్ ఎంతమంది ఎలా కమిటీ అయ్యారు, అన్ని కుల సంఘాలు ఎందుకని ఇంత?
ఆయన ఒకే ఒక రాత్రి పిలుపులో మొత్తం కూడా జనాన్ని మొబిలైజ్ అయ్యి ఈరోజు రేపు ఎంఆర్పిఎస్ కానీ మాల మహానాడు కానీ ఒకే ఒక నినాదం, Jagan మళ్ళీ రావాలి, మాకు కావాలి.
అంటే 2024 రాజకీయాలు ఎలా ఉండిపోతున్నాయి?
ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో 100 అడుగులు అంబేద్కర్ గారి విగ్రహం జిందాబాద్.